శ్రీ మహావిష్ణువు మోహినీ స్వరూపాన్ని పొందవలసి వచ్చింది. ఎందుకు మోహినీ స్వరూపం పొందాలి అంటే రాక్షసులకు అమృతం దక్కకూడదు. రాక్షసులకు అమృతం దక్కకూడదు అంటే భగవంతుడికి ఏమైనా పక్షపాతాలు ఉంటాయా? పక్షపాతం కాదు. ఎవరు సత్కర్మలు చేస్తూ ఉంటారో, ఎవరు ఎప్పుడూ కూడా మంచి గుణములను కాపాడుతూ ఉంటారో వాళ్ళని తాను కాపాడుతూ ఉంటాడు. అది భగవంతుని యొక్క లక్షణం. అందుకని దేవతలకు రక్షణనిస్తాడు. ఎవరు ఎప్పుడూ పాడు చేస్తూ ఉంటారో, ధర్మానికి విఘాతం కల్పిస్తూ ఉంటారో అటువంటి వారిని సంహరిస్తూ ఉంటాడు. వాళ్ళు రాక్షసులు. అందుకని రాక్షసులకు అమృతం దక్కకుండా చెయ్యాలి అంటే మోహినీ స్వరూపాన్ని పొందాలి. మోహినీ స్వరూపాన్ని పొందాలి అంటే అసలు చూసినంత మాత్రం చేత ఇంత కష్టపడి మనం క్షీరసాగర మథనం చేసి పొందినటువంటి అమృతం తాగకుండా మన దృష్టి ఇతర విషయాల వైపుకి వెళ్ళిపోవడం ఏమిటి అన్న ఆలోచన రాకుండా ఎంతసేపు కూడా ఏదో కనపడిన దాని వైపుకి ఆకర్షితులైపోయేంత గొప్పగా ఒక గొప్ప స్త్రీ రూపాన్ని పొంది రావాలి. అంత గొప్ప స్త్రీ రూపాన్ని పొందాలి అంటే నారాయణీ ఉపాసన చేశాడు. నారాయణీ ఎవరు అంటే నారాయణుని చెల్లెలు.